టీడీపీలో కొలికపూడి వ్యవహారం హీట్ రగిలిస్తోంది. ఆయన అధిష్టానానికి ఇచ్చిన గడువు కాసేపట్లో ముగియనుంది. తిరువూరు టీడీపీ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తానని ఇప్పటికే ఆయన అల్టిమేటం జారీ చేశారు. ఈ నలభై ఎనిమిది గంటల సమయం ఇవాల్టితో ముగియనుంది. దీంతో ఆయన అధిష్టానం నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్పై పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. ఏఎంసీ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లో చర్యలు తీసుకోకపోతే తాను పార్టీకి రాజీనామా చేస్తానని కొలికపూడి అల్టిమేటం జారీ చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. గత పది నెలలుగా తిరుమూరులో చోటు చేసుకున్న ఘటనలు, క్షేత్రస్థాయి పరిస్థితులతో పాటు కొలికపూడి వ్యవహారంపై హైకమాండ్ నివేదిక కోరింది. ఎంపీ కేశినేని శివనాథ్, మాజీ మంత్రి, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త మంతెన సత్యనారాయణరాజును నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. అందరినీ కలుపుకొని వెళ్లాలని చెప్పినా ఎమ్మెల్యే తీరులో ఏమాత్రం మార్పు రాలేదని, బహిరంగ విమర్శలకు తావివ్వొద్దని చెప్పినా ధోరణి మార్చుకోలేదని అధిష్టానం అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. కొలికపూడిపై వస్తున్న ఆరోపణలు, తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్న ఆయన తీరుపై పార్టీ ఇప్పటికే వివిధ మార్గాల ద్వారా నివేదిక తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే రెండు సార్లు మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో క్రమశిక్షణ సంఘం ముందు హాజరై వివరణ ఇచ్చారు ఎమ్మెల్యే కొలికపూడి. అయినా ఆయన తీరులో ఏ మార్పు రాకపోవటంపై పార్టీ పెద్దలు గుర్రుగా ఉన్నారు.